Welcome to JANABHERI NEWS. వెంకటాపురం గ్రామంలో పొలం వద్ద ఘర్షణ గొడవలతో రాళ్లతో దాడి, ఒకరు గాయాలు. బాపట్ల జిల్లా అద్దంకి మండలంలోని వెంకటాపురం గ్రామంలో పొలం వద్ద ఇద్దరు రైతులు ఘర్షణ పడి కొడవలి, రాళ్ల దాడిలో ఒకరికి గాయాలయ్యాయి. క్షతగాత్రుడిని అద్దంకి ప్రభుత్వ ఆసుపత్రికి తరలింపు. వెంకటాపురం గ్రామంలో లాయర్ బ్రహ్మారెడ్డికి చెందిన పొలంను ట్రాక్టర్తో సేద్యం పనులు ముగించుకొని తిరిగి వస్తున్న డి చంద్రారెడ్డి యాభై ఐదు సంవత్సరాలు. ఈ వ్యక్తిపై అదే గ్రామానికి చెందిన తల్లి కొడుకులు జక్కం సుబ్బరామిరెడ్డి ముప్పై ఐదు సంవత్సరాలు, జక్కం రమాదేవి యాభై ఐదు సంవత్సరాలు. ఈ వీరు కొడవలి, రాళ్లతో దాడి చేసి గాయపరిచారు. చంద్రారెడ్డి ఇచ్చిన ఫిర్యాదు మేరకు అద్దంకి పోలీస్ స్టేషన్లో వారిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్టు పోలీసులు తెలిపారు.
వెంకటాపురం దేవరపల్లి చంద్రారెడ్డి లాయర్ గారి పొలం గురుదోలటానికి పోయి గురుదోలు వస్తుంటే గెట్టెమ్మటికి వస్తుంటే ఇటెందుకు ఇటెందుకు వస్తున్నావు నువ్వు అని నా మీద తిడుతున్నారు. తిడుతుంటే అమ్మ నాకు సంబంధం లేదు, నేను లాయర్ గారి పొలం దోలటానికి వచ్చాను అని వీళ్ళని తిడుతున్నారని నేను బండి టాటా తీసుకొని వచ్చాను. టాటా తీసుకొని వస్తే కాలువ కట్టకాడికి బైక్ అడ్డం పెట్టి నా మీదకి రాళ్ళు తీసుకొని నువ్వు ఇటేడా వచ్చేది అని నా రాళ్ళు తీసుకొని కొడవలతోటి దాడి చేశారు. పక్కన పాక పాకనాటి అంజిరెడ్డి పంపించారు. వాళ్ళు దాడి చేశారు నా మీద. మారిడి సీను వీళ్ళు తప్పిపోతే వాళ్ళు అసలు ఇంకా రాళ్ళతోటి కొడవలతోటి ఏసే ఏసే అంటున్నారు.
వాళ్ళ పేర్లు చెప్పండి. జక్క సుబ్రహ్మణ్యం
జక్కం సుబ్రారెడ్డి, జక్కం రమాదేవి
దాడి చేసింది.
దాడి చేసినారు.